Social welfare hostels, B C welfare హాస్టల్స్లో అంటే సమూహం ఎక్కడైతే పిల్లలు ఎక్కడైతే ఎక్కువ ఉంటారో సర్వసాధారణంగా వచ్చే జబ్బులు మెయిన్గా హాస్టల్స్లో, మేము కూడా హాస్టల్ స్టూడెంట్స్ కాబట్టి చెప్తున్నా, గజ్జి, దురద ఇవి కామన్. అంటే మేము చదువుకునే రోజుల్లో సబ్బులు లేవు, కొద్దిగా ఇంకా వ్యక్తిగత పరిశుభ్రత తక్కువగా ఉండేది. కంపల్సరీ ఇవి వస్తాయి. ఇవి రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ పరిశుభ్రంగా ఉండాలి. పరిశుభ్రంగా ఉండాలంటే ఏం చేసుకోవాలి? ప్రతి వారానికి ఒకసారి సార్ వాళ్ళు చెప్పినట్టు గోళ్ళు కట్ చేసుకోవాలి. భోజనానికి ముందు, మల విసర్జన తర్వాత ప్రతి ఒక్కరూ సబ్బుతో చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. బహిరంగ మల విసర్జన చేయవద్దు. అంటే మూత్రశాలలకు యూరిన్ పోయినప్పుడు, బాత్రూమ్ టాయిలెట్ పోయినప్పుడు మొత్తం బాత్రూంలోనే పోవాలి, బయటకు పోవద్దు, శుభ్రంగా ఉంచుకోవాలి. పరిసరాల పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. పరిసరాల పరిశుభ్రత లేకుండా మనం అవే ఉతుకు ఉతకని బట్టలు అవే వేసుకొని పచ్చి బట్టలు వేసుకోవడం వల్ల ఫంగస్ ఇన్ఫెక్షన్, గజ్జి, తామర ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ రాకుండా ఉండాలంటే మనం శుభ్రంగా ఉండాలి. మన గజ్జి వస్తే మనం ఏం చేస్తాం? గోక్కుంటా స్కూల్లో కూర్చుంటాం, చదువుకోలేము, ఇబ్బంది. కాబట్టి మనందరం ప్రతి ఒక్కరు ఉన్న బట్టలనే శుభ్రంగా ఉతుక్కొని ఐరన్ ఐరన్ ఉంటే అందుబాటులో ఐరన్ చేసుకొని వేసుకోవాలి. ఉన్నాయి ఎక్కువ డ్రెస్సులు ఉండాలని కాదు, ఎంత శుభ్రంగా ఉండడం అనేది ముఖ్యం. అదేవిధంగా ఈ మీరు కాబోయే రేపు భావి భారత పౌరులు, మీరే ఈ దేశానికి వెన్నెముక. అంటే మీరే పెద్దగా ఇప్పుడు మేము కూడా చదువుకొని ఈ స్థాయికి వచ్చినాము. అంటే చాలా ఈ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టల్స్లో కానీ బీసీ వెల్ఫేర్ హాస్టల్ రెసిడెన్షియల్ చదివిన వాళ్ళు జాతీయ స్థాయిలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎన్నో రంగాలలో అభివృద్ధి చెంది మీరు ఈరోజు దేశంలో, రాష్ట్రంలో, వివిధ దేశాల్లో స్థిరపడ్డటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి అక్కడ స్కూల్లో సార్ వాళ్ళు చెప్పింది, ఇక్కడ వార్డెన్ సార్ చెప్పింది, ప్రతి ఒక్కరు శ్రద్ధగా విని ఏమైనా సమస్యలు ఉంటే హాస్పిటల్కి వచ్చి హాస్టల్ అని చెప్తే మేము కూడా మీకు మంచిగా ట్రీట్మెంట్ ఇస్తాం. మీరేం భయపడుకోవాల్సిన అవసరం లేదు. ఏమైనా అవసరం ఉంటే టెస్టులు ఫ్రీగా చేస్తారు, మందులు ఇస్తారు, టానిక్లు ఇస్తారు, ఇంజక్షన్లు కూడా ఇస్తారు. టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ ఇప్పుడు చెప్పినటువంటి జాగ్రత్తలు పాటించాలి. అర్థమైంది కదా? తినే ముందు మాత్రం సబ్బు సబ్బుతోటి ఖచ్చితంగా ప్లేట్లు, గ్లాసులు మంచిగా శుభ్రంగా కడుక్కొని చేతులు కడుక్కొని తినాలి. గోర్లు.